హలో వ్యూయర్స్ వెల్కమ్ టు ఫేస్ టు ఫేస్ విత్ దేవ్ ఈరోజు మనతో ఉన్నారు ముప్పై మూడు సంవత్సరాల అపారమైన అనుభవం కలిగిన అడ్వకేట్ ఉమర్నాథన్ గారు నమస్తే అండి ఉమర్నాథన్ గారు ఎలా ఉన్నారు ఫైన్ సార్ ఐఆమ్ డూయింగ్ వెరీ గుడ్ సార్ థ్యాంక్స్ అలాట్ మీరు ఈ ఆపర్చునిటీ మాకు ఇచ్చినందుకు అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ థింగ్ వచ్చేసి కంగ్రాచులేషన్స్తో స్టార్ట్ చేస్తాం సార్ హార్ట్లీ కంగ్రాచులేషన్స్ డివిఆర్ మిల్స్ కేస్ గెలిచారు మీరు అండ్ హౌ ఆర్ ఫీలింగ్ ఫీలింగ్ గుడ్ అంటే బేసిక్గా మా వ్యూవర్స్కి డిబిఆర్ మిల్స్ అనగానే ఇక్కడ చుట్టుపక్కల సెకండర్ బ్యాండ్ అండ్ నేను ట్యాంక్ బ్యాండ్ కానివ్వండి సెకండర్ బ్యాండ్ ఉన్నవాళ్ళు అందరికీ డిబిఆర్ మిల్స్ అనేటిది తెలుసు చిన్న ఉన్నప్పటి నుంచి వింటూ ఉందాం అనమాట వింటూ ఉన్నాం సో ఈ విషయంలో మీరు బేసిక్గా డిబిఆర్ మిల్స్ కేసులో ఎలా వచ్చారు ఇది ఎలా బేసిక్గా మీ దగ్గరికి ఎలా వచ్చింది ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో నడుస్తూ ఉంది ఇది ఇది ఒకటి యూనో రావాలని కష్టం నడుస్తూ ఉంటుంది మీ దగ్గర రాగానే దాని మీద మొత్తం నీళ్లు జల్లేసి జల్లేసినారు వెరీ యూనో టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ నుంచి ఇంత తొందరగా మీరు యొక్క బేసికలీ మీరు ఈ విజయం ఎలా మీకు వరించింది సో మీరు అన్నట్టు మిల్స్ కానీ డీవేర్ మిల్స్ లిటికేషన్ కానీ వెల్ పబ్లిసైజ్డ్ అండ్ వెల్ నోన్ ఇష్యూ ఈవెన్ ఈస్ దేర్ Even I have been hearing about it, like you. This litigation spans from year 1991. Oh. Almost 34, 35 years yes. litigation. So basically I came into this case in the year 2023, August, and April I believe. In 23 I came. This case was running and these workers. I represent the trade union workers. Any trade unions, my sir? Six trade unions I recognized So we represent three trade unions. Okay. Out of the six. మిగతా త్రీ డే యూనియన్స్ ఏమంటే దే ఆర్ నాట్ ఇంట్రెస్టెడ్ ఇన్ ది లిటిగేషన్ అండ్ దే ఆర్ మోస్ట్ ఆఫ్ ది ఎంప్లాయీస్ డైట్ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి వీళ్ళు అడ్స్టేట్ చేస్తూ దే దేవర్ దే హ్యావ్ లాస్ట్ జాబ్స్ ది డిన్ గెట్ మనీ ది డిన్ నాట్ పెయిడ్ శాలరీస్ సో వాళ్ళు డిఫరెంట్ అవెన్యూస్ చూసుకున్నారు కొంతమంది లేబర్గా పనిచేశారు బయట చేశారు మోస్ట్ ఆఫ్ దెమ్ ఫార్ట్ థర్ నైల్ బట్ దేవర్ అప్ ఇన్ దిస్ కైండ్ ఆఫ్ కార్పొరేట్ వార్ వేర్ ఇన్ there were several disputes and like land dispute ownership Bear mills was not the owner kurshid and family was the owner of land okay there was a land dispute ownership dispute between them the company was closed the dispute was referred to bfr and also financial infrastructure restructuring board also so several judgments came up and high court intervened supreme court intervened so several persons and several groups like మహాలక్ష్మి మెగా వెంచర్స్ కృష్ణం రాజు గారు అండ్ ఆశీష్ డెవలపర్స్ అండ్ లేటెస్ట్ ఇస్ షిర్జీ డెవలపర్స్ సో మెనీ పీపుల్ కే ఇన్ దీస్ లేబర్ వర్ యాక్చువల్లీ చెప్పాలంటే యాక్చువల్లీ కరస్ట్ దీస్ పీపుల్ ఇంతమంది వచ్చారు కదా లీగల్ వచ్చారా ఇల్లీగల్గా వచ్చారా చెప్పాలంటే సార్ ఇప్పుడు ఎవ్రీవన్ యూస్డ్ లీగల్ ప్రాసెస్ విత్ వితౌట్ లీగల్ శాంక్షన్ ఓవన్ కెన్ ఎంటర్ ఎనీ లిటిగేషన్ సో దే యూస్ అవెన్యూస్ లైక్ బీఏ ఆర్లో దెర్ వర్వర్ ప్రాట్ ప్రాపర్టీ బేసిక్ ప్రాపర్టీ ఒకటి స్పీంగ్ హాట్ ప్రాపర్టీ అండ్ కంపెనీ వాజ్ ఆల్సో కైండ్ ఆఫ్ ఎ వెల్ లోన్ అండ్ ప్రాఫిట్ మేకింగ్ కంపెనీ సో మోస్ట్ ఆఫ్ ది ఇన్వెస్టర్స్ అండ్ మోస్ట్ ఆఫ్ ది బిజినెస్ పీపుల్ వర్ ఇంట్రెస్టెడ్ ద యూజ్ ది లీగల్ ఛానల్స్ అండ్ ఎంటర్డ్ ఇల్లీగల్ ఎంట్రీ ఏముండదు కోర్ట్స్ వంట ఎనీ పర్సన్లీగలి మోస్ట్ ఆఫ్ దమ్ థింగ్ యూ హ్యావ్ ఇన్ఫ్లయన్స్ యూ మె హ్యావ్ అంటే నేను అడిగే క్వశ్చన్ అంటే ఇన్ఫ్లుయన్స్ చేసి ఇల్లీగల్గా వచ్చేసేసి దీన్ని ఆక్రమించాలి అని చెప్పేసి చాలామంది నేను కూడా స్టోరీ వాట్ ఆర్ టుస్ క్రాసింగ్ ద లైన్ దర్స్ ఎ హ్యూమన్ ఫ్యాక్టర్ కాల్ హ్యూమెన్ ఫ్యాక్టర్ ఎగ్జిస్ట్ అమాంగ్ జడ్జెస్ అమాంగ్ అడ్వకేట్స్ అమాంగ్ ఎవరివన్ సో హ్యూమన్ ఫ్యాక్టర్ టు ఎన్ ఎక్స్టెంట్ ప్లేస్ ఎ రోల్ ఇక్కడ ఏమైంది దే వెంటున్ టు బిఎఫ్ఆర్ సో బిఎఫ్ బీఎఫ్ఆర్ వాంటెడ్ ప్రపోజల్స్ ఫర్ మేనేజ్మెంట్ సమానాస్ట్ మేనేజ్ కదండి సో సెవెరల్ పీపుల్ కేమ్ ఫార్వర్డ్ బిఎఫ్ బిఎఫ్ఆర్ ఒక అపాయింట్ చేశారు అండ్ దోస్ పీపుల్ కున్ మేనేజ్ సో లాస్ట్కి ఏమైంది నైంటీస్లో మహాలక్ష్మి మెగా వెంచర్స్ వచ్చారు దే వాంటెడ్ అ సెటిల్మెంట్ విత్ ఎంప్లాయీస్ వి దీస్ ఎంప్లాయీస్ అగ్రీడ్ దేర్ ఆఫ్టర్ మహాలక్ష్మి మెగా వెంచర్స్ బ్యాక్ డౌట్ అండ్ బికేమ్ ఆశీస్ డెవలపర్స్ ఆశీస్ డెవలపర్స్ వారు ఈ ల్యాండ్తో కూడా అగ్రిమెంట్ చేసుకొని ల్యాండ్ లాడ్స్తో మేనేజ్మెంట్ అగ్రిమెంట్ చేసుకొని కోర్టులో కేసు నడుస్తున్నప్పుడు కాంప్రమైజ్ అయ్యారు గవర్నమెంట్ ల్యాండ్ అని ఇనామ్ ల్యాండ్ అని చెప్పేసి ఏదో ఇన్నామ్ అది అది ఎట్లా ఐ మీన్ రిజిస్ట్రేషన్ అవుతుంది సో అది యాక్చువల్ ఏంటంటే ఇనిషియల్గా అది లీజ్ ఇచ్చారు కొరిసే దన్ ఫ్యామిలీ ఇయర్స్ సో నైన్టీన్ నైన్టీ ఫోర్ వాట్ ది పీపుల్ డిబిఆర్ మిల్స్ వాళ్ళకి రెంట్ కట్టడం మానేశారు స్టేటింగ్ దట్ యాజ్ పర్ ఇనాం యాక్ట్ This land is Inam land, and they have applied for uh, overseas mm. occupancy rights certificates. Oh, Inam land law, whoever is in occupation is granted occupancy rights certificates, that is full ownership certificate, oh. ownership rights, as per Inam Act. Right. So they claimed it, and the school people contested that, and to a, to a level they succeeded. Mm. And the uh, Inam tribunal, and later the uh, joint collector, later this high court held that. ద టూ అవర్స్ ఈస్ మే బి నాట్ వ్యాలీడ్ సమ్థింగ్ సో విలీన్ గెట్ టు దట్ పార్ట్ ఆఫ్ ఇటికేషన్ సో వాట్ హజ్ హపన్ దీస్ ఎంప్లాయీస్ ఆ టూ థౌజండ్ సెవెంటీన్ యాజ్ పర్ ది ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ సెక్షన్ ట్వెల్వ్ త్రీ అంటాం దాంట్లో అదేంటంటేనండి మనం బయట కాంప్రమైజ్ అవుతాం కానీ ఇన్ఫర్మే ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్లో దేర్ ప్రొవిజన్ స్పెసిఫిక్ ప్రొవిజన్ సెక్షన్ ట్వెల్వ్ త్రీ అంటాం దాంట్లో లేబర్ కమిషనర్ గారి ముందు ఇద్దరు డిస్ప్యూటింగ్ పార్టీస్ ఎంప్లాయర్ ఎంప్లాయీస్ ఇద్దరు వెళ్ళి మన కాంప్రమైజ్ అవుతాయి సెటిల్మెంట్ అవుతాయి ది రికార్డ్ అండ్ ద కమిషనర్ లేబర్ కమిషనర్ ఆర్ అడిషనల్ కమిషనర్ హువర్ ఇట్ ఈస్ ఆయన హిల్ బి విట్నెస్ టు ఓకే అండ్ ద రెస్పాన్సిబిలిటీ ఆఫ్ దిస్ ప్రెజరీస్ ద గవర్నమెంట్ ఈస్ రెస్పాన్సిబుల్ టు గెట్ దిస్ అగ్రిమెంట్ ఇంప్లిమెంటెడ్ ఇఫ్ ఎనీ ఆఫ్ ద పార్టీస్ ఫెయిల్స్ టు ఆనర్ ద అగ్రిమెంట్ గవర్నమెంట్ ఆన్ ఇట్స్ ఓన్ వితౌట్ ఇంటర్వెన్షన్ ఆఫ్ కోర్ట్ కెన్ గెట్ ద అగ్రిమెంట్ ఇంప్లిమెంటెడ్ ఓకే అంత పవర్ఫుల్ అది సో అగ్రిమెంట్ ఏం చేశారు వీళ్ళు బెనవలెంట్గా అగ్రిమెంట్లు మీరు చదువుతూ ఉంటారు మేము నైంటీ త్రీ నుంచి వీళ్ళు స్ట్రగుల్ అవుతున్నారు వీళ్ళ మీద మేము దయగలిగి సో టోటల్గా వీళ్ళు నైంటీ త్రీ నుంచి ఎంప్లాయ్మెంట్లు లేరు వీళ్ళు లేరండి నైంటీ త్రీ నుంచి సో ఎంతమంది సార్ టోటల్గా నైన్టీ త్రీ నుంచి ఎంతమంది సో ఆర్ డిఫరెంట్ టైప్ ఆఫ్ కాంటే ఫోర్ ఫిఫ్టీ ఫోర్ ఎంప్లాయీస్ టోటల్ ఫోర్ ఫోర్ ఫిఫ్టీ ఫోర్ అన్నారు ఇప్పుడు ఎంతమంది బతుకున్నారు సార్ దాంట్లో ఇప్పుడు ఆల్మోస్ట్ మేబీ కైండ్ ఆఫ్ హాఫ్ ఆఫ్ దె మెట్ డైట్ ఓకే సో టీవీస్ అండి ఎంప్లాయీ చనిపోయినంత మాత్రం రైట్ వెళ్ళిపోదు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కదా ఫ్యామిలీ మెంబర్స్ లీగల్ హెయిర్స్కి వచ్చేస్తుంది ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు ఏదో సిక్స్ ట్రేడ్ యూనియన్స్ అన్నారు దాంట్లో త్రీ ట్రేడింగ్ నుంచి యూ హ్యావ్ రిప్రజెంటెడ్ మీరు రిప్రజెంట్ చేశారు సో ఏదైతే మీరు రిప్రజెంట్ చేశారో వాళ్ళకే ఈ కోర్టు వర్డిక్ట్ అనేది వస్తుందా మిగతా మూడు వాళ్ళకి కూడా వస్తుందా ప్రస్తుతానికి వాళ్ళకే వస్తుంది అండి కోర్టుకి ఎవరు వెళ్తారో వాళ్ళకి వెళ్ళి వాళ్ళకే వస్తారు సార్ ఇది ఎక్కడ సార్ అంటే మిగతా ట్రేడ్ యూనియర్స్ ఆల్సో దే కెన్ పిప్ిన్ దే కెన్ ఎంటర్ తీసుకుని రెఫరెన్స్గా తీసుకుని రావచ్చండి వాళ్ళు చేస్తే వాళ్ళకి ఇంకో ఈజీ అవుతుంది అంటే దీనికి ఇంకో పది సంవత్సరాలు నాట్ నెస్సరీ అండి వీళ్ళు ఏదైతే కష్టపడ్డారో ఇన్ని సంవత్సరాలు సెవెంటీన్ నుంచి కష్టపడ్ నైన్టీన్ నుంచి కేసు వేసారు కేసు మూవ్ అవ్వలేదు సో మేము ఏదో వచ్చాము వీ థాట్ డిఫరెంట్లీ వాట్ మై కైండ్ ఆఫ్ అడ్వకేసీ ఈస్ సమ్ పీపుల్ కాల్ ఇట్ అఫెన్సివ్ వాట్ వాట్ ఐ ఫీల్ ఇస్ ఎండ్ ఆఫ్ ద డే మై క్లయింట్ గెట్ ద రిలీఫ్ ఎగ్జాక్ట్ మాకు అడ్వకేట్స్కి ఎన్నో రకాలైన అవకాశాలు ఉంటాయి కేసు లాగడానికి కేసు పెండింగ్ పెట్టడానికి కొన్ని సందర్భాల్లో మాకు చేత కాక కొన్ని సందర్భాలు మాకు సబ్జెక్ట్ అర్థం కాక కొన్ని సందర్భాల్లో అన్ఫార్చునేట్గా ఫైనాన్షియల్ ఇంప్లికేషన్స్ నాన్స్ ఉంటారు నాన్స్తే మాకు డబ్బులు ఎక్కువ వస్తాయి రకరకాల ఆలోచనలు ఉంటాయి ఎవ్రీవన్ ఈస్ కరెక్ట్ ఇన్ దర్ ఓన్ బే బట్ మై పర్స్పెక్టివ్ ఆఫ్ ప్రొఫెషన్ ఈస్ యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ద రిలీఫ్ షుడ్ కమ్ టు ద టేబుల్ ఆఫ్ ద క్లైంట్ స్క్రీన్ క్లైంట్ మనం బిర్యానీ పిక్చర్ చూస్తాము కడుపు నింట్లో రావాల్సింది అండ్ ఐ ప్రిఫర్ ఎ లిటిగేషన్ అన్ని రిలీఫ్ కలిపి ఒకటే కేసు వేస్తే అడ్వకేట్ మాకు నష్టం నాలుగైదు కేసులు వేస్తే ఫీజులు వస్తాయి ఐ ఐ కంబైన్ ఆల్ కైండ్ ఆఫ్ రిలీఫ్స్ యాజ్ ఫార్ ఎస్ పాసిబుల్ సమ్థింగ్స్ మేబీ నాట్ సో క్లియర్లీ అలౌడ్ బేలా లైక్ యు నో మల్టిపుల్ రిలీఫ్స్ మోర్ దెన్ వన్ రిలీఫ్ కెనాట్ బి సాట్ ఇన్ ఎ కేస్ ఐ ట్రై టు పుట్ మై ఎఫర్ట్స్ అండ్ సీ దట్ మల్టిపుల్ రిలీఫ్స్ ఆల్సో కెన్ బి మోర్ దెన్ వన్ రిలీఫ్ ఇన్ మన్ కే సో దట్ సే వన్ రిలీఫ్ అట్ అ టైమ్ కమ్స్ టు ద క్లైంట్ ఫర్ ఎగ్జాంపుల్ యాక్చువల్ మీరు మీరు అన్నారు ఇప్పుడు ఇదేదో కేసు ఏదైతే దూరి దారిలో వెళ్ళిందో తీసుకున్నప్పటి నుంచి సో డిఫరెంట్ ఎంతమంది జడ్జిలు మారారు సార్ ఫోర్ జడ్జెస్ అయితే మారారండి సో ప్రతి జడ్జి మారినప్పుడు మళ్ళీ ఇది మళ్ళీ ఏబిసిడి నుంచి స్టార్ట్ అవుతుందా జనరల్ గా ఫుల్ స్టాప్ ఉంటుందో అక్కడి నుంచి మొదలు పెడతారా ఎందుకంటే అండర్స్టాండింగ్ ప్రాబ్లం ఉంటుంది కదా కాకపోతే ఏంటంటే సార్ అన్ఫార్చునేట్ ఏమంటే ఈ కేసులో కేసు మొదలవలేదు అవ్వలేదు ఓకే కేసు వేసినప్పుడు అది ఎందు చేత అంటే మై అడ్వకేట్ బ్రదర్స్ ముందు నోళ్ళు కూడా చాలా కష్టపడి ఉంటారు బట్ వాట్ ఎవర్ రీజన్ రీజన్ బెస్ట్ నో ఉంటుంది మరి కర్నూలు సవాల్ లక్ష కారణాలు ఉంటాయండి సో మనం మా ప్రొఫెషనల్స్ మేము మాట్లాడుతుంది కదా సో ఆల్ ఈక్వలీ ప్రొఫెషన్ ఈక్వలీ ఎఫిషియన్ పీపుల్ ఉంటారు సో వాళ్ళ దృక్పథంలో అది నడిచింది కేసు అలాగా బట్ దట్ ద టైమ్ ఎంటర్డ్ మీకు ఎంత కష్టమైందండి మీకు ఒక లేకపోతే కష్టమా టు టెల్ యూ ఫ్రాంక్లీ సార్ దిస్ కేస్ వాజ్ నాట్ దట్ డిఫికల్ట్ సో మీకు డిఫికల్ట్ నాట్ డిఫికల్ట్ సార్ ఇంతమంది దీన్ని ఇచ్చేసారు ఎవరిబడి అందరు జుట్టు లాక్కుంటుంటే మీరు ఒక్కరు వచ్చేసేసి ఒక్క మగాడుగా నేను నాకు ఇది యూనో నా బాయ్ హాత్కా అన్నట్టుగా మీరు దాన్ని వర్ణిస్తుంటే కొద్దిగా ఇంకో ఇంకా తెలుసుకోవాలన్న ఒక తపన నాకు కూడా ఏర్పడుతుంది అదే సార్ ఐ కంటిన్యూ ఆ అగ్రిమెంట్ అయ్యింది ట్వెల్వ్ త్రీ కింద దట్ ఈస్ అ పవర్ఫుల్ స్టెప్ ఓకే సో మేము అడ్వకేట్స్ చేసే పని కంటే ఆ కేసులో ఉన్న ఫ్యాక్ట్స్ కేసులో ఉన్న డాక్యుమెంట్స్ కేసులో ఉన్న అవతిగా ఉంటే రెలవెన్స్ ఉంటదు అది మోర్ స్ట్రాంగ్ మేమ్ బీ ఓన్లీ ఛానలైజ్ ఇట్ అన్ లైక్ మోస్ట్ ఆఫ్ పీపుల్ మేము ఏదో చేసేమనుకుంటా కంటే ఆ కేసులో ప్రాపర్ ఛానల్ చేసుకుంటారు వెళ్ళారు స్టెప్ బై స్టెప్ దట్స్ వన్ వీ కైండ్ ఆఫ్ యూ నో ప్రయారిటైజ్ వీ కైండ్ ఆఫ్ వీఆర్ యాక్చువల్లీ హైడ్ ఓన్లీ ఫర్ దట్ ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ లా మా దగ్గరకు వచ్చే క్లయింట్కి లా తెలియదు లా తెలిసిన క్లయింట్ ఉంటారు వీళ్ళు రేపు అందరికి లా తెలుస్తుంది అంటే అది అందరికీ లా తెలుసు అని చెప్పడం కంటే మిడిమిడి జ్ఞానం సగం తెలిసి సగం తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా బట్ ఎట్లుంటుంది అంటే సార్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మై లెక్చరర్ ఐ మెన్ అడ్వకేట్ నువ్వు థర్టీ ఇయర్స్ థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మై లెక్చరర్స్ దే వీ లెర్న్ లా సబ్జెక్ట్ ఫ్రమ్ దెమ్ దే కె నాట్ కమన్ ప్రాక్టీస్ యాజ్ వీ డూ వీ అప్లై ద లా సీ వీఆర్ యాసన్ అ ప్రొఫెషనల్ అంటే ఏమంటే సార్ వైఆర్ హైర్డ్ టు గివ్ ద క్లైంట్ ద బెనిఫిట్ ఆఫ్ లాస్ ద క్లైంట్ నీడ్ నాట్ నో ద క్లైంట్ మే నాట్ నో వాట్ ఈస్ లా వాట్ ఈస్ అప్లై దీస్ కాల్ అప్లికేషన్ సి దే కరె సెబరల్ కైండ్స్ ఆఫ్ రిలీఫ్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ అగ్రిమెంట్ అంటున్నాం దీంట్లో కాంట్రాక్ట్ లా ఇన్వాల్వ్ అవుతుంది ఇండస్ట్రియల్ లా ఇన్వాల్వ్ అవుతుంది జనరల్ లా ఇన్వాల్వ్ అవుతుంది లిమిటేషన్స్ ఇన్వాల్వ్ అవుతాయి ఎవిడెన్స్ యాక్ట్ ఇన్వాల్వ్ అవుతుంది సో ఆల్ దీస్ తీసేసి కుకింగ్ అ బ్రాత్ రైట్ కుకింగ్ ఏ డిష్ సో వీ షుడ్ బి నోయింగ్ వాట్ టు అప్లై వాట్ నాట్ టు అప్లై అది మేము అనుకోండి ఇట్స్ వెరీ ఈజీ జాబ్ మీల్స్ టు మీరు ఏదైతే కష్టపడ్డారు కదా ఏమైనా జడ్జెస్తో వాగ్వాదం కానీ జరిగి అక్కడ మీరు ఏమైనా సీరియస్ అయ్యి లేదు నాకు ఇది కావాలి ఇది దిస్ ఈస్ ద థింగ్ విచ్ నేను నేను దీనికోసం ఫైట్ చేస్తున్నాను దీంట్లో సత్యం ఉంది ఎందుకంటే ఇక్కడ ఇంతమంది ఉన్నారు కొంతమంది చచ్చిపోయారు వాళ్ళ కోసం అని చెప్పేసి మీరు ఏ రకంగా ఇది చేశారు జస్ట్ మన క్లోజింగ్ స్టేట్మెంట్ చెప్పాడు సో మీరు అన్నట్టు జడ్జెస్తో మేము ఫైట్ చేయం కానీ వి పుట్ అవర్ కేస్ ఐ స్ట్రాంగ్లీ పుట్ మై కేసెస్ బిఫోర్ ద జడ్జెస్ అండ్ స్ట్రాంగ్లీ అర్జ్ చేసాం దర్వాజ్ సమ్ కైండ్ ఆఫ్ రిలక్టెన్స్ ఉంటుంది బెంచెస్లో కూడా అర్థం కాదు జడ్జెస్కి సో వీ మేడ్ స్ట్రాంగ్ పాయింట్ అండ్ జడ్జెస్ని జడ్జెస్ అర్థం ఏటా చెప్పగలిగాం వాళ్ళు కూడా మాకు ఆర్డర్ ఇచ్చారు ఇప్పుడు ఈరోజు వచ్చిన ఆర్డర్తో ఏదైతే లోయర్ కోర్టులో మేము ఆర్డర్ తీసుకున్నామో ద డిపాజిట్ ఆఫ్ ద అగ్రీడ్ అమౌంట్ ఎంప్లాయీస్కి అదన్నీ కూడా వీళ్ళు వచ్చి కోర్టు డిపాజిట్ చేసే ఆర్డర్ ఇది ఎంత అండి ఎంత అమౌంట్ పర్ ఎంప్లాయీస్ సెవెన్ ల్యాక్స్ అగ్రీ అయినారండి టూ థౌజండ్ సెవెంటీన్లో వాళ్ళు ఏం చేశారంటే సార్ ఇన్ని సంవత్సరాల ఫ్రస్ట్రేషన్లో వీళ్ళ యొక్క నిస్సాయత హెల్ప్లెస్నెస్ని ఆసరా తీసుకొని వీళ్ళకి ఎన్నో పైసలు రావాలి అవన్నీ కాకుండా మీకు ఆర్కర్ ఏడు లక్షలు ఇస్తామంటే వీళ్ళ పరిస్థితి ఎలా ఉంది ఇట్లా ఉండిందంటే అప్పుడు అప్పుడు మేము తీసుకునేంత పరిస్థితి అది పరిస్థితి దేవర్ ఫోర్స్డ్ వాళ్ళ హెల్ప్లెస్ పీపుల్ సో అప్పట్లో వాళ్ళకి సరిగ్గా లీగల్ సపోర్ట్ లేదేమో లేకపోతే మారల్ సపోర్ట్ లేదేమో ధైర్యం లేకపోయిందో వాళ్ళు వాళ్ళు ఉన్న పరిస్థితిలో ఒప్పుకున్నారు ఏడు లక్షలు ఆ ఏడు లక్షలు కూడా రెండు లక్షలు ప్లస్ ఐదు లక్షలు సపోర్ట్ ఇస్తామని డేట్ రాసి ఈ షిర్జీ బిల్ ఇన్ఫ్రా వాళ్ళైతే చేశారు దట్ వాస్ హైలీ అన్ఫార్చునేట్ దట్ పాయింట్ వి స్ట్రాంగ్లీ కోర్టులో మేము పెట్టాము సో థర్టీ ఇయర్స్ కూడా మీకు ఇంకా ఈ డబ్బులు ఇవ్వకుంటే దట్ ఈ డిప్లీటెడ్ అమౌంట్ ఇంత చిన్న అమౌంట్ కూడా మేము అగ్రి చేసిన కూడా ముప్పై సంవత్సరాల సర్వీస్లో మాకు ఇవ్వకపోవడం అన్నది మీరు చాలా దారుణం అని కోర్టు చెప్పినాం కోర్టు మాతో సో కోర్ట్ ఏ గుడ్ జడ్జ్మెంట్ సో వార్ ఇస్ నాట్ స్టాప్డ్ ఇప్పుడు ఈ డబ్బుల కోట్లు డిపాజిట్ చేయాల్సిందే బట్ ఈ విషయంలో ఎగ్జిక్యూషన్ ఈ ఈ విషయంలో మాత్రం లైక్ టు క్లాప్ ఫర్ దిస్ డన్ యూ అండ్ యువర్ టీమ్ ఏదైతే చేశారో అండ్ నేనైతే మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఇది ఏదైతే ఆ డబ్బులు ఐఎమ్ జస్ట్ వెయిటింగ్ ఆ డబ్బులు వాళ్ళ చేతికి వచ్చినప్పుడు వాళ్ళ ఆనందం ఎట్లా ఉంటుంది ఎందుకంటే వాళ్ళు ఎంతో మంది చచ్చిపోయారు దాని గురించి ఉన్నారు వాళ్ళకి మీరు మీ టీము డబ్బులు వాళ్ళకి వచ్చే విధంగా కూడా ముందు ముందు మీరు చూడాలి తప్పకుండా అండ్ సార్ థ్యాంక్స్ అలా మీరు చాలా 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 వాల్యుబుల్ అయిన విషయాలు చెప్పారు వన్స్ మోర్ కంగ్రాచులేషన్స్ యువర్ టీమ్ ఆన్ వెరీ వెరీ యాక్టివ్ యాక్టివ్ అండ్ దే ఇట్రాక్టెడ్ వెల్ విత్ దిస్ ఈ జనరల్గా ట్రేడింగ్ యాక్టివిటీ కేసు క్లయింట్స్ ఎట్లుంటారంటే చాలామంది వస్తారు వాళ్ళతో మాట్లాడుకు కోపుకుండాలి సో ఆ టైం కూడా మా టీం బాగా ఇచ్చారు కోర్ట్లో కూడా ఇట్స్ నాట్ దట్ ఈజీ కోర్ట్ ప్రొసీడింగ్స్ కూడా రెగ్యులర్గా అటెండ్ అవడము సో దే బోర్ విత్ మీ బోర్ విత్ మై క్లయింట్స్ అండ్ సో అట్లాస్ అండ్ మీరు ఇంత ఎంజాయ్ చేస్తున్నారు మీ ముఖంలో మీ స్టాఫ్ లో కనిపిస్తోంది సో అగైన్ ఐ రియలీ కంగ్రాచులేట్ థ్యాంక్స్ దిస్ ఇస్ ఫేస్ టు ఫేస్ విత్ అడ్వకేట్ ఉమర్ నాథన్ గారు టాపిక్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ థ్యాంక్స్